పొలాలన్నీ దున్నేశాక పంట నష్టం లెక్కలా? ఫిబ్రవరిలో కళ్లు మూసుకుని మార్చి పదహారున రబీ కరువు ప్రకటన. ఎన్నికల షెడ్యూల్ వస్తుందని తెలిసి వల్లమాలిన జాప్యం. ఇప్పుడొచ్చి దెబ్బతిన్న పంటలు చూస్తారట. జాబితా తయారు చేస్తారట. కరువుపై మొదట్నుంచీ మొద్దు నిద్రలోని వైకాపా, జగన్ ప్రభుత్వం. పోలీసులపై ప్రశ్నల పరంపర. రెండో రోజూ కొనసాగిన సిట్ విచారణ. క్షేత్రస్థాయిలో పరిశీలన. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో జరిగిన దాడులపై ఆరా. ముగ్గురు ఐపీఎస్లపై అభియోగాలు నమోదు. క్రమశిక్షణా చర్యలకు ఉపక్రమించిన రాష్ట్ర ప్రభుత్వం. పదిహేను రోజుల్లోగా లిఖిత పూర్వకంగా లేదా నేరుగా వాదనలు వినిపించాలని ఆదేశం. బాధితుల గొంతు వినిపించడమే నేరమా? అన్యాయాన్ని విమర్శిస్తే వర్గాల మధ్య శత్రుత్వం పెంచడం అవుతుందా? ఆవేదనను ప్రసారం చేసినందుకు టీవీ చానళ్లపై కేసులు. విద్యార్థుల లెక్కలపై ప్రభుత్వం దొంగాట. భారీగా పిల్లల సంఖ్య పడిపోయినా ఇన్నాళ్లూ బయటపెట్టని సర్కారు. విద్యాకానుక లెక్కలతో ఇప్పుడు బయటపడిన బాగోతం. అడవిలో కుప్పకూలిన ఇరాన్ అధ్యక్షుడి హెలికాప్టర్. అధ్యక్షుడి ఆచూకీ గల్లంతు. ప్రధాని మోడీ దిగ్భ్రాంతి. కచ్చితంగా పచ్చ కుట్రే. ఎన్నికల్లో అక్రమాలే లక్ష్యంగా టీడీపీ విధ్వంసకాండ. వీడియో, ఫొటో ఆధారాలతో సహా వెలుగులోకి. టీడీపీ గూండాగిరిపై గోడు వెళ్లబోసుకున్న బాధితులు. కీలక ఆధారాలు సేకరించిన సిట్ అధికారులు. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో సిట్ విస్తృత విచారణ. దాడులు జరిగిన ప్రాంతాల్లో పర్యటన. రికార్డుల పరిశీలన. ఈసీకి నేడు ప్రాథమిక నివేదిక సమర్పించనున్న సిట్. అనుమతి లేకుండా అమెరికాకు, ముందస్తు బెయిల్ లేకుండా విదేశాలకు చంద్రబాబు. ఫైబర్నెట్ కేసులో సుప్రీంలో కొనసాగుతున్న విచారణ. శంషాబాద్ విమానాశ్రయంలో అడ్డుకున్న ఇమ్మిగ్రేషన్ అధికారులు. సుదీర్ఘ వివరణ అనంతరం ఎట్టకేలకు అనుమతి. పర్యటన గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్తలు. నాలుగు రోజుల క్రితమే గుట్టుగా వెళ్లిపోయిన నారా లోకేశ్. అండమాన్కు నైరుతి. రెండు రోజుల్లో మరిన్ని ప్రాంతాలకు విస్తరణ. ముప్పై ఒకటిన కేరళకు, ఆ తర్వాత ఏపీలోకి రుతుపవనాలు. ఇరవై రెండున బంగాళాఖాతంలో అల్పపీడనం. అనంతరం బలపడి వాయుగుండంగా, ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం. రానున్న రెండు రోజులూ వానలే. ఖరీఫ్లో ఎరువుల సరఫరాకు కార్యాచరణ. పదిహేడు లక్షల టన్నులు అందించాలని లక్ష్యం. ఇందులో ఆర్బీకేల ద్వారా ఐదు పాయింట్ ఆరు లక్షల టన్నుల సరఫరా. అధికార పక్షంతో అంటగాగారు. పోలింగ్ తర్వాత విధ్వంసంపై పోలీసుల్లో ఉదాసీనత. హింసను తేలిగ్గా తీసుకున్న ఖాకీలు. పల్నాడు, తాడిపత్రి, తిరుపతి ఎఫ్ఐఆర్లపై సాధారణ సెక్షన్లు. తలలు పగిలినా కనిపించని త్రీనాట్ సెవెన్. ఊసేలేని ప్రాతినిధ్య చట్టం. పరువు పాయే. భ్రష్టుపట్టిన రాష్ట్ర పోలీసు వ్యవస్థ. డీజీపీ నుంచి ఎస్ఐ వరకు వైసీపీ పక్షమే. అధికార పార్టీ అరాచకాలకు వత్తాసు. ఎన్నికల వేళ మరింత వికృత రూపం. హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు గల్లంతు. తూర్పు అజర్ బైజాన్లో కూలిన చాపర్. ఈసీ దెబ్బతో జగన్ పేరు మాయం. ఈసారి ప్రభుత్వ లోగోతోనే విద్యాకానుక కిట్లు. త్వరలోనే పాఠశాలల కిట్ల సరఫరా. ఆరు వందల ముప్పై కోట్లతో ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులకు. పాతవారికే కాంట్రాక్టు కట్టబెట్టిన సర్కార్. దక్షిణ అండమాన్కు నైరుతి. ఇరవై రెండున అల్పపీడనం తుఫానుగా మారే ఛాన్స్. ఎనిమిది రాష్ట్రాలు, నలభై తొమ్మిది స్థానాలు. నేడే సార్వత్రిక ఎన్నికల ఐదో దశ పోలింగ్. బీజేపీ కీలకం. రాహుల్, స్మృతి, రాజ్నాథ్ తదితరులు బరిలో.